ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతలపల్లి గ్రామం పోతుమట్ల అంటారు దీన్ని. ఈ గ్రామంలో గొల్లమందల సల్మాన్ రాజు చక్కగా ఆడుకుంటూ అందరి పిల్లలతో తిరుగుతూ ఉంటూ చక్కగా ఈ 5 సంవత్సరాలు చక్కగా స్కూల్కి వెళ్ళి అన్నీ జరిగినాయి. కానీ సడన్ గా ఒక డిసీజ్ వల్ల రెండు కాళ్ళు చచ్చడిపోయి నడవలేని పరిస్థితి వచ్చింది. రానున్న రోజుల్లో ఇది ఇంకా అలా కూర్చునే పరిస్థితి కూడా ఉందని డాక్టర్లు తెలియపరుస్తున్నారు. తప్పనిసరిగా మీరు అక్క వాళ్ళు చేసి అక్క వాళ్ళు ముందు ద్రోతతో ముందుకొచ్చి మంచి మనసుతో వాళ్ళకి వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చక్కగా బాబుకి 10,000 రూపాయలు తల్లిగారికి ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఇంకా మీరు ఎవరున్నా సరే ఎన్ఐఆర్లు ఇలా అందరూ కూడా తాడి సహదేవ్ గారు చెప్పినట్టు మీరు తప్పనిసరిగా వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉండాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మనం చూసినప్పుడు దయానీయ స్థితిగా ఉంటది. ఎంత మంచి మనసుతో ఈ బెన్నీస్ లిటిల్స్ హెల్పింగ్ హ్యాండ్స్ వీళ్ళు మంచి హృదయంతో ఈ రోజు ఈ కార్యక్రమం సంతోషకరమైన కార్యక్రమం. ఇలా చూస్తే తండ్రి గారు కూడా 10 సంవత్సరాల క్రితమే మరణించారు. వీళ్ళందరూ కూడా మీరు హెల్ప్ చేయాలని మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.